హాయ్, ఎలా ఉన్నారు? ఇవాళ చేసే కర్రీ మీకు డెఫినెట్గా నచ్చుద్ది. ఎందుకంటారా, నేను పిచ్చి పిచ్చిగా I fell in love with that when I ate for the first time. నేను ఒక 2 years back అనుకుంటా మైసూర్ వెళ్ళాను. బెంగళూరు వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ ఫిష్ ల్యాండ్ అనో ఏదో హైవే మీద హోటల్ ఉండింది, అది చాలా ఫేమస్ అది ఇది అని చెప్పారు. అక్కడికి వెళ్ళినాక మా అక్క కూతురు చెప్పింది, మిమి అక్కడ చికెన్ ఘీ రోస్ట్ అని దొరుకుతుంది, ట్రై చేయండి చాలా బాగుంటుంది అని చెప్పింది. నిజంగానే వెళ్ళి ట్రై చేశాను. అసలు అది తింటున్నంతసేపు దీని ఇంటికి వెళ్ళి ఎలా చేయాలి ఎలా చేయాలి I was thinking. నేను అప్పటికే అక్కడ అడిగాను, who is the chef అని అడిగాను. ఒకసారి మాట్లాడతాను అంటే లేదండి చేసి వెళ్ళిపోయారు సంథింగ్ they side. కానీ నాకు ఇంటరాక్షన్ అవ్వలేదు. ఆ తర్వాత యూట్యూబ్లో వచ్చి తిరిగేశాను, 1-2 రెసిపీస్ ట్రై చేశాను, నాకు నచ్చలేదు. ఆఖరికి చివరాఖరికి పట్టుకున్నాను కొంచెం క్లూ నా అంతటి నేనే ఎక్స్పెరిమెంట్స్తోని. మీకు మాత్రం ఇప్పుడు చాలా సింపుల్గా చెప్పేస్తాను అది. That is chicken ghee roast. సరిగ్గా శ్రద్ధగా వినండి, చికెన్ ఘీ రోస్ట్ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీరు చేశారంటే నాలాగా ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. పిల్లలకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది, టేస్ట్ మాత్రం అదర్స్. ఇప్పుడు ఎలా చేసేయాలో చూసేద్దాం. నేను ఏ చికెన్ ఫ్రైకైనా సరే ముందు మ్యారినేట్ చేసుకుంటాను. మంచిగా కడిగిన చికెన్లో కొద్దిగా పసుపు, కొద్దిగా లెమన్ వేసి ఇప్పుడు అది కలుపుదాం, మ్యారినేట్ చేద్దాము. అట్లా మ్యారినేట్ చేసిన దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ మినిమం ఉంచితే చాలు. మ్యాక్సిమం మీకు కనుక టైం ఉంటే కనుక 2-3 అవర్స్ ఉంచితే అయితే ఇంకా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైకి ముందుగా మనం 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నాను నేను. అండ్ మీడియం సైజ్ నిమ్మకాయలు పూర్తిగా 2 తీసుకుంటున్నాను. పసుపు నిమ్మరసం వేయటం వల్ల ఏమవుతుందంటేనండి, పసుపుతోనేమో ముక్క మంచిగా వేగుతుంది. అండ్ మనం ఫ్రై చేస్తున్నప్పుడు లోపల పీస్ మెత్తగా అవుతుంది పసుపు వల్ల, పైన లేయర్ ఫామ్ అవుతుంది, వేగినట్టు లేయర్ ఫామ్ అవుతుంది. రెండు విధాలా మనకి పసుపు పనిచేస్తుంది. ఇంక ఇందులో ఏమీ వేయొద్దు, ఎందుకు వేయొద్దు అనేది నేను వేసేటప్పుడు మిగతా అన్ని వేసేటప్పుడు చెప్తాను. పసుపు కూడా 1 టీ స్పూన్ మాత్రమే వేసాను లైట్గా, మిగతాది కర్రీలో వేస్తాను. ఇప్పుడు just 1 tablespoon of oil తీసుకున్నాను అండ్ 2 tablespoons of ghee తీసుకుంటున్నాను. చికెన్ ఎప్పుడు కూడా ఈ సైజ్ తీసుకోవాలండి, మామూలుగా ఫ్రైకైనా సరే చిన్న సైజ్, 25 grams each piece అంటారు దీన్ని. ఇది కూడా వన్ ఆఫ్ the టిప్పే. దీన్ని పెద్ద పెద్ద జాయింట్స్ ఫ్రై అదంతా డిఫరెంట్ ఉంటుంది, కానీ ఈ టేస్ట్ ఉంటుంది చూసారా, అది ఎవ్రీ ముక్క ముద్దలో ఒక ముక్క పెట్టుకొని తింటే మామూలుగా ఉండదు అసలు. ఈసారి మీరు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోండి. అండ్ నేను చికెన్ విత్ స్కిన్నే వాడతాను ఆల్వేస్, వీలైనంత వరకు. న్యాచురల్ ఆయిల్స్ అండి అవన్నీ, we can't deny that. And నాకు ఇష్టం అండ్ తినేవాళ్ళు కూడా మీ ఇంట్లో చికెన్ డిఫరెంట్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఓ మాకు స్కిన్లెస్ దొరకదు సిటీస్లో, అక్కడ బయట మీకు మంచిగా దొరుకుతుంది కదా అని మాట్లాడతారు. This is the secret of my recipes with skin. మీతో ముచ్చట చెప్తా ఉంటే ఆయిల్ కాగిపోతుంది, సో నేను సింపుల్గా వేసేస్తున్నాను డైరెక్ట్. You can see ఏం వేయలేదు.
ఈ chicken fry అవుతుంటే 1 by 1 వేద్దాం. ఇది 1.5 kg chicken అండి. ఇప్పుడు మీకు చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కేజీన్నరకి. ఏంటి ఇంత ఎల్లో కలర్లో ఉంటే ఇంకా పసుపు వేస్తుంది అనుకుంటున్నారు కదా, మీరు ఒక్కసారి వేసి చూడండి, దానివల్ల ఎంత మంచి కలర్ కాంబినేషన్ వస్తుందంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 1/4 టీ స్పూన్ ఆఫ్ పసుపు మళ్ళీ వేస్తున్నాను. ఒక టీ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ స్పూన్ చిన్నదండి, 2 అని చెప్పి 3 వేస్తుందని అనుకోవద్దు, నాకు తెలుస్తుంది కదా. ఇది చక్కగా మ్యారినేట్ అయింది కాబట్టి ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. నేను ఇది వాళ్ళు వండుతున్నాను పొద్దు నుంచి ఏం తినలే. మొత్తం కలబెట్టాను కదా ఇట్లా. ఒక నేను ఇప్పుడు హైలోనే ఉంది మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ చేస్తున్నాను. మూత పెట్టి పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు పట్టేదాకా ఒక 2 to 3 minutes wait చేస్తాను మీడియం ఫ్లేమ్లో. చూసారా 3 మినిట్స్లో ఎన్ని నీళ్ళు ఊరినాయో, ఇంకా నీళ్ళు ఊరుతాయి. మనకి ఇందులో 1 స్పూన్ కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రై కాబట్టి అని కాదు, ఫ్రైలో కూడా ఒక్కొక్కసారి వాటర్ యాడ్ చేస్తాను నేను. ఇంకా ఆయిల్ ఉంది కాబట్టి మెంతికూర కూడా మంచిగా వేగుతుంది. మెంతికూర అటు స్మెల్ ఇటు టేస్ట్ అండ్ ఆరోగ్యం అన్నిటికీ మెంతికూర. ఇది ఒక ఫుల్ కట్ట మెంతికూర. మెంతికూర చూసారా, అట్లా మొక్క కూర మాత్రమే వాడండి, పెద్ద పెద్ద ఆకులున్న మెంతికూర వాడొద్దు. వీలైనంత వరకు మెంతికూర, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అలాంటి ఇంట్లో హోమ్ గార్డెనింగ్లో చేసుకోవచ్చు. కుండీల్లో కూడా బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఒకరోజు నేను మా గార్డెన్ చూపిస్తాను వీటన్నిటితోటి. I'm adding tomatoes. ఈ మూమెంట్లో ఉప్పు వేస్తున్నా, 2.5 tea spoons of ఉప్పు. ఇది ప్రొసీజర్ ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముక్కకు అట్లా వరుసగా పడుతూ ఉంటే ఆ టేస్ట్ అట్లా యాడ్ అవుతా వస్తూ ఉంటుంది. అందుకని కొంచెం ఓపికతోని అదే వంట అదే హాఫ్ అన్ అవర్ పడుతుంది మనకి, కానీ మనం కొంచెం అలర్ట్గా ఉండి ఏది ఎప్పుడు యాడ్ చేయాలో అలా చేస్తూ ఉంటే ఆ టేస్ట్ మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటుంది. అది గమనించాలి మీరు. అండ్ ఇప్పుడు వీటన్నిటితోటి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం తగ్గించి మూత పెట్టి ఒక 15 నిమిషాలు మర్చిపోయి వేరే పని చూసుకోండి. ఓకే, 15 మినిట్స్ అయిపోయింది, నీళ్ళన్నీ అయిపోయినాయి చూసారా. ఆయిల్ are ఘీ మాత్రం పైకి తేలుతుంది. Very nice. And ఈ టైం నుంచి మనం ఫ్రైయింగ్ స్టార్ట్ చేయాలి. This is last 5 to 6 minutes. నేను మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్ హైలో పెడుతున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి మంచిగా వేగాలి కదా, 5 మినిట్స్ ముందు పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి. అప్పుడు మనకి పచ్చిమిర్చి కూడా కర్రీలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. These are all my favourite greens. పుదీనా ఉడకాలి, వేగాలి, దాని తాలూకా స్మెల్ అంతా టేస్ట్ అంతా చికెన్కి పట్టాలి. అన్నిటి కోసం కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. అండ్ my garden కరివేపాకు.
2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నాను. ఇది గీ రోస్ట్ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా ఉంటే ఆనియన్ వేయలేదేంటని ఆలోచిస్తున్నారు కదా, ఇవి 2 మీడియం సైజ్ ఆనియన్స్. చాలా తక్కువ మసాలా వాడతాను కాబట్టి ఓన్లీ half tea spoon garam masala పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి. ఈ ఆనియన్స్ వేసి మిక్సీ చేసుకొని వస్తాను.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని చికెన్ ఫ్రైలో కలిపేసి పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు వేయించాలి.
అండ్ ఈ లాస్ట్ మినిట్లో నేను 1 more teaspoon of ghee వేస్తున్నాను, సో that మన ఘీ రోస్ట్కి ఒక పరిపూర్ణత. నాకు కావాల్సిన కలర్ రోస్ట్ కలర్ వచ్చింది చూసారా. ఈ ప్రతి పీస్ని కూడా అంటు పెట్టుకొని గ్రేవీ ఉంది, రోస్ట్ లాగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు చేసి తీరాల్సిందే. మీరు చేయకపోతే మీరేమో కానీ నేను మిస్ అవుతాను అబ్బా. ఇది ఎంత ఎక్కువ మంది తింటే నాకు అంత ఇష్టం, ఎందుకంటే ఆ టేస్ట్ని ఎవరు మిస్ అవ్వకూడదు. ఈ నాన్ వెజిటేరియన్స్కి లేకపోతే ఏమంటారు ఫుడ్ లవర్స్కి ఎట్లా ఉంటుందంటే మనం తిన్న టేస్ట్ని అందరూ ఆస్వాదించాలి అనే ఒక బలమైన కోరిక ఉంటుంది. నాకు ఇంకా అంతకు మించి ఉంది. సో మీరు అందరూ చేయండి. This is our ghee roast. ఇప్పుడు ఇది అన్నంలో పెట్టుకొని తింటే ఏమన్నా ఉంటుందా అసలు? దీన్ని చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది. నాకేంటో రొమాంటిక్ సాంగ్స్, లవ్ సాంగ్స్ అన్నీ కూడా ఫుడ్ని చూసినప్పుడు ఎవరికైనా పెట్టినప్పుడు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇది చూస్తుంటే అయితే నిన్ను చూడక నేను ఉండలేను సాంగ్ గుర్తుందా? ఈ జన్మలో మరి ఆ జన్మలో ఆ పాట గుర్తొచ్చింది ఎందుకో సడన్గా. అంత ఎంజాయ్ చేస్తాను నేను, లైక్ ఫుడ్ చేయటాన్ని, మీకు చూపించటాన్ని అండ్ ఎవరికన్నా పెట్టటాన్ని. నా అన్నం రెడీగా ఉంది, మీ అన్నం ఏది? చూసారా, దీన్ని ఇలా తీసుకొని వేడి వేడిగా ఇలా వేస్తే wow. Liver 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 నాకు ఇష్టమైన పీసెస్ అని నేను ముందు వేసుకొని తినేస్తున్నా. ఇది ఇలా కలుపుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒక గుటకేసి మీతో మాట్లాడాలి. సో తింటున్నా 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 తినేస్తున్నా. మాటలు రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. Simply amazing. Please don't miss this. ఇది నా విన్నపం, నా సబ్మిషన్. నా కోసం కాకుండా మీకోసమైనా వండుకొని తినరా. చూస్తూనే ఉండండి. స్పైసీ చికెన్ ఘీ రోస్ట్ ఇది సైలాస్ నాటుకోడి ఛానల్ నుంచి. Keep watching. Thank you.